Welcome to SG Media, నేను మీ శ్రీను.
బయటికి వెళ్ళడం రావడం నేను చూస్తూ ఉంటాను. అంటే వాళ్ళు వివిధ కారణాలు చెప్పొచ్చు కానీ సో సెక్యూరిటీ అనేది కూడా పెట్టుకుంటే మనకి సేఫ్ జోన్ అనేది నా ఒక ఆలోచన. దీన్ని మీరు పరిగణలోకి తీసుకొస్తారని ఆలోచిస్తున్నాను సార్. ఇదే నా యొక్క రిక్వెస్ట్ సార్. మా పేరెంట్స్ చాలామంది కూడా అనుకున్న ఈ విషయం ఇది. ఒక సెక్యూరిటీ సిబ్బందిని మాత్రం అక్కడ ఏర్పాటు చేయండి సార్. వాళ్ళు వెళ్ళిపోయే టైమింగ్స్ కూడా ఆ సెక్యూరిటీని నోట్ చేయమని చెప్పండి సార్. తప్పులేదు సార్. మనం కరెక్ట్గా ఉండాలంటే కొన్ని రూల్స్ కరెక్ట్గానే పాటించాలి, స్ట్రిక్ట్ అయినా తప్పదు. క్రమశిక్షణలో ఉండాలంటే రూల్స్ అనేవి పాటిస్తేనే బాగుంటుంది, తప్పదు. ఈ యొక్క మా రిక్వెస్ట్ మీరు ఆహ్వానించి ఈ యొక్క చిన్న సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రజెంట్ ఇక్కడ ఏంటంటే ఏఐ రోబోటిక్స్ అనేది చెప్పడానికి అవుతుందండి. అంతా సిస్టమ్స్, చిన్న చిన్న రోబోట్స్ ఇవి. అంటే రోబోటిక్ మూవ్మెంట్స్ కానీ, రోబోట్ అంటే ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అనేది పిల్లలకి చెప్పడానికి. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ కూడా ఆఫ్టర్ 5 ఇయర్స్, 10 ఇయర్స్ మన IT hub అనేది వస్తుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఫౌండేషన్ అన్నమాట. ఇంకా టోటల్ గా artificial intelligence importance, robotics importance అంటే ఈజీగా, ఈజీ టు వే అన్నమాట. అంటే కిడ్స్ కి ఎలా అర్థమవుతుంది, చిన్న చిన్న డ్రాప్ అండ్ డ్రాగ్ కోడింగ్ ఇస్తూ పైథాన్ కోడింగ్ అనేది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పైథాన్ కోడింగ్ నుంచి కూడా రోబోట్స్ ఎలా మూవ్ అవుతాయి, రోబోట్స్ ఇవి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాజెక్ట్ కూడా అంటే మనం ఏమైనా కొత్తగా ఇన్నోవేషన్ క్రియేటివ్ గా చెప్పడానికి ఈ ల్యాబ్ అనేది యూజ్ అవుతుంది.
పైకి పంపించేసి ఇక్కడ నుంచి కూడా చాలా పవర్ఫుల్ అనమాట. దాన్ని అక్కడ నుంచి పంపిస్తా ఉంటాం. మనం అనుకుంటాం కదా, ఆ పైన ఎలా నడుస్తుంది అదే.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ఈరోజు ఘనంగా జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం ఈరోజు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జరిగింది. ఈ కార్యక్రమంలో విచ్చేసిన ఎవరైతే స్టూడెంట్స్ బాగా చదివిన స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి రియా ఫౌండేషన్ తరపు నుంచి ఎవ్రీ ఇయర్ స్కాలర్షిప్ అనేది ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నించేద్దాం.
రోజు మెగా పేరెంట్స్ మీటింగ్కి నన్ను ఇన్వైట్ చేసిన మన ప్రిన్సిపల్ గారికి, అలాగే టీచర్స్కి, అలాగే విద్యార్థులకు కూడా ప్రత్యేకంగా నా వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి నేను పాల్గొనేందుకు ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఏదైతే ఈ స్టూడెంట్స్ ఈ ఇయర్ నుండి కూడా ఎవ్రీ ఇయర్ కూడా మన రియా ఫౌండేషన్ నుండి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఫస్ట్ ఇయర్ కావచ్చు, సెకండ్ ఇయర్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ మార్కులతో ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి మన రియా ఫౌండేషన్ నుండి మనం వాళ్ళకి స్కాలర్షిప్ అనేది కంపల్సరీగా వాళ్ళ ఎంకరేజ్మెంట్ కోసం, అలాగే ఒక మెమౌంట్, అలాగే ఒక ఇది ప్రతిదీ కూడా ఒక మెడల్ కూడా వాళ్ళకి మన ఎంకరేజ్మెంట్ కోసం మన ఫౌండేషన్ నుండి మనం ఇద్దామని ఈరోజు స్టూడెంట్ మొత్తం పేరెంట్స్ మీటింగ్లో మనం అనౌన్స్ చేయడం జరిగింది. ఎంకరేజ్మెంట్ వాళ్ళు కూడా దీన్ని స్పోర్టివ్గా తీసుకొని మంచి మార్కులు సంపాదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంపించొద్దు.
ఈరోజు పరవాడ గవర్నమెంట్ కాలేజీలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి ఐద్వాకి మంచి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ఆత్మీయ సమావేశాన్ని తల్లిదండ్రులందరూ వచ్చి మంచి వాళ్ళ పిల్లల కలల్ని నెరవేర్చాలని మంచి అద్భుతమైన విషయాల్ని చెప్పడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. దీని భవిష్యత్తులో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది తల్లిదండ్రుల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచర్స్ కి ఉన్న అనుబంధాన్ని ఇంకా పెంచాలని మా మహిళా సంఘంగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఒకరి మీద ఒకరికి అభిమానం పెరిగి ఎవరి పిల్లల్లో ఏ లోపాలు ఉన్నాయి వెలుగు చూపించి వాళ్ళ మంచి భవిష్యత్తు, భావితరం భవిష్యత్తుని ముందుకు నడిపించాలని, ఈ సమావేశాన్ని భవిష్యత్తులో పెద్ద ఎత్తున జరిపించాలని మా మహిళా సంఘంగా మేము కోరుకుంటూ ఉన్నాము. ఇంత మంచి చక్కటి అవకాశం, పిల్లల గోల్ ఏంటో, వాళ్ళ పిల్లలు ఏం చదవాలన్నది తల్లిదండ్రులు చెప్పారు. దాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రిన్సిపల్ గారు కూడా చెప్పారు. ఈ మంచి భోజనం ఏర్పాటు చేయడం కానీ, ఇక్కడ పుస్తకాలు ఇవ్వడం కానీ, కాలేజీలో సౌకర్యాలు కల్పించడం కానీ, పిల్లలకు ఉన్న అవకాశాలన్నీ మరింత ముందుకు తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళ నైపుణ్యతని పెంపొందించడానికి ఈ రోజు ప్రిన్సిపల్ గారు పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈ mega parent teacher meeting 3.0 సక్సెస్ఫుల్గా జరిగిందని నేను అనుకుంటున్నాను, జరిగింది కూడాను. ఎందుకంటే ఇది ఈ చిన్న కాన్సెప్ట్, పేరెంట్ టీచరు రోజు మేము విద్యార్థులతో మాట్లాడుతూ ఉంటాం, కానీ ఈరోజు పేరెంట్ టీచరు అందరం కలిసి మాట్లాడుకొని వారి తాలూకు అభిప్రాయాలు అన్ని తెలుస్తాయి. అంటే అసలు ఏం జరుగుతోంది అన్నటువంటిది, అంటే మేము అందరం కూడా ఎలా ఫీల్ అవుతాం అంటే కాలేజీ జరుగుతుందంటే పాఠాలు చెప్తున్నాం అంటే బాగానే చెప్తున్నాం అనుకుంటాం, కానీ మాలో ఉన్నటువంటి లోటుపాట్లు చెప్పగలిగేది తల్లిదండ్రులు, విద్యార్థులు మాత్రమే. ఈరోజు ఈ చిన్న ఈ అవకాశం మనకు రావడం వలన ఈరోజు అంతమంది కలిసి ఉన్నటువంటి ఆ లోటుపాట్లు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి plus points and minus points తెలుసుకోవడం ద్వారా రేపు పొద్దున్న ఏం చేయాలి, విద్యార్థులకి ఏ విధంగా చెప్తే మనం విద్యార్థులు మంచి రిజల్ట్ వస్తుంది అన్నటువంటి అంశం ఈ రకంగా మనకు ఈ వేదిక చాలా ఉపయోగపడుతుంది. అలాగే పెద్దలందరూ చాలా మంది వచ్చారు, విద్యార్థులకు చాలా మంది మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ మెసేజ్ వల్ల విద్యార్థులు మరింత బాగా చదవడానికి మంచి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇలాంటి మీటింగ్స్ మనం రకరకాల మీటింగ్స్ చూస్తూ ఉంటాం, కానీ విద్యార్థులు, తర్వాత పేరెంట్స్, తర్వాత ఈ లెక్చరర్స్, ప్రిన్సిపాల్స్ అందరూ కూడాను గ్యాదర్ అవడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఇలాంటి మీటింగ్స్ మరెన్నో జరిగితే మాత్రం ఇంకా మరింత మంచి అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. Thank you very much. నమస్తే.
పరవాడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పేరెంట్ టీచర్ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం అంటే ప్రైవేట్ స్కూల్స్కి పేరెంట్ టీచర్ మీటింగ్ జరుగుతున్న తరుణంలో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో కూడా ఇట్లాంటి తల్లిదండ్రులకి, పిల్లలకి, అక్కడ చదువు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులకి మధ్య అభిప్రాయాలు, వారి యొక్క సూచనలు, సలహాలు, లోటుపాట్లు ఏంటి తెలుసుకునే దానికి ఒక మంచి వేదిక ఇట్లా ఏర్పాటు చేయటం అనేది నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ రోజు ఇక్కడ పేరెంట్స్ తోని, అదే విధంగా విద్యార్థులతోని, ఇక్కడ ఉపాధ్యాయులతోని జరిగినటువంటి ఇంటరాక్షన్ లో చాలా విషయాలు షేర్ చేసుకోవటం జరిగింది. వాళ్ళు తల్లిదండ్రుల వారి యొక్క అభిప్రాయాలను, అలాగే విద్యార్థుల వారి యొక్క అభిప్రాయాలని చెప్పడం జరిగింది. వారికి కావాల్సినటువంటి ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవి కూడా చెప్పడం జరిగింది. దానికి యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారిని ఇస్తాము అనే భరోసా కూడా ఉపాధ్యాయులు ఇవ్వటం జరిగింది. అలాగే పిల్లలు, ఆడపిల్లల యొక్క సెక్యూరిటీ విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి హైజీన్, అలాగే రోడ్ సైడ్ లో ఉన్నటువంటి సెక్యూరిటీ, సో ఇవన్నీ కూడా సవ్యంగా, దివ్యంగా, నవ్యంగా, భవ్యంగా నడుస్తున్నాయని చెప్పడం జరిగింది. ఇట్లాంటి చక్కటి కార్యక్రమానికి నేను రావటం నాకు నిజంగా సంతోషంగా ఉంది.